రాయదుర్గం పట్టణంలో అనుమతులు, అర్హతలు లేకుండా భారీ స్థాయిలో వైద్యం చేస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న క్లినిక్లపై వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కొరడా జులిపించారు. శుక్రవారం ఉదయం నుండి రాయదుర్గం పట్టణంలోని బళ్ళారి రోడ్డులో ఇబ్బడి ముబ్బడిగా వెలిసిన ప్రైవేట్ క్లినిక్లను జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి భ్రమరాంబికాదేవి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అర్హతలు లేకుండా డాక్టర్లమని చెప్పి వైద్యం చేస్తూ, సెలైన్లు ఎక్కిస్తూ, చికిత్సలు చేస్తూ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. అధికారులు వీటిని సీజ్ చేయడంతో విషయం తెలుసుకున్న మిగతా క్లినిక్లు ఒక్కసారిగా పేషెంట్లందరినీ పంపించివేసి క్లినిక్లను మూసివేసుకున్నారు. అనుమతులు, అర్హతలు లేకుండా క్లినిక్లు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని డిఎంహెచ్ఓ స్పష్టం చేశారు.
అనంతపురం తెలిసిన అనంతపురం కూడా డాక్టర్ కాదు, మేము చేయరు.
మీరు ఈ హాస్పిటల్ స్టాఫ్ ఎవరో ఒకరు రండి. ఫస్ట్ ఎయిడ్ సెంటర్ ఇది కాదు, దీన్ని ఫస్ట్ ఎయిడ్ అనరు. ఫస్ట్ ఎయిడ్ అనేది ఒక చిన్న రూమ్ పెట్టుకొని ఏదో టాబ్లెట్, జ్వరం మాత్రం అవి ఇస్తారు అంతే. తర్వాత డిఎంఎన్హెచ్ఓ పర్మిషన్ లేవు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ పర్మిషన్ లేకుండా ఇదంతా రన్ చేస్తా పళ్ళ డాక్టర్ ఉన్నారు, సెలైన్లు పెడుతున్నారు, ఇవన్నీ ఇటు దీన్ని ఫస్ట్ ఎయిడ్ అంటారు.
మేము సెలైన్ పెట్టడం లేదు, సెలైన్ పెట్టడం లేదు.
చెప్పేది వినండి, ఇది ఫస్ట్ ఎయిడ్ కాదు, దీనికి పర్మిషన్ ఉండాలి. డిఎంఎన్హెచ్ఓ పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ లేకుండా ఏవి రన్ చేయకూడదు.
మేము సెలైన్ అవన్నీ ఏం చేయడం లేదు.
ఏదైనా సరే పర్మిషన్ ఉండాలండి హాస్పిటల్ కి, ఇట్లా రన్ చేయకూడదు. ఫస్ట్ ఎయిడ్ అంటే ఫస్ట్ ఎయిడ్ వేరే, ఆర్ఎంపీ వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు, ఒక రూమ్ పెట్టుకొని ఫస్ట్ ఎయిడ్ అని పెడతారు అంతే. బెడ్స్ గిడ్స్ ఏమి ఉండవు. హాస్పిటల్ లోపల పళ్ళ డాక్టర్ పళ్ళ డాక్టర్ చూస్తారని అంటున్నారు. ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇంతమంది పేషెంట్లను పెట్టారు, ఆడవాళ్ళని చూస్తున్నారు.
మేడం మసాజ్ ఆయిల్
ఇదంతా ఎట్లా చూస్తారు? డిస్ట్రిక్ట్ ఆఫీసర్ పర్మిషన్ లేకుండా చూడకూడదు. మేము సీజ్ చేసుకొని వెళ్ళిపోతున్నాం, మీరు ఇంకా
లేదు మేడం, పర్మిషన్ తీసుకున్నాం మాకు
మేము సీజ్ ఇప్పుడైతే సీజ్ చేస్తాం, తర్వాత వచ్చి తీసుకోండి పర్మిషన్, మళ్ళీ ఓపెన్ చేస్తాం.
మేడం.
అండి ఇంకా ఉండదు పర్మిషన్, రండి.
నా వెనక్కి రా, నా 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 కొంచెం వెనక్కి రా. రానా రానా ముందుకు రానా.
చనిపోయారు క్లినిక్ గురించి, మన క్లినిక్ గురించి చనిపోయారు.
సైనిక్.
ఇబ్బంది పడకుండా కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కి మార్చుతున్నామండి. మీరు డాక్టర్స్ ఇద్దరు ఏ పేషెంట్ ఇబ్బంది పడకూడదు, మన కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కి మార్చుతున్నాం. నేను చేసేది చేస్తాను, నా డ్యూటీ అయితే నేను చేసుకుని వెళ్తాను. నేను సెలైన్ ఒకటి కాదండి, పర్మిషన్ లేకుండా రన్ అవుతుంది, పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ ట్రీట్మెంట్ వచ్చేది ఇప్పుడే వచ్చా. నాకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, రాయదుర్గంలో అనుమతులు లేకుండా రన్ చేస్తున్నారు, తర్వాత ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుంది అనేది కొన్ని వచ్చాయి కంప్లైంట్స్. అందువల్ల వచ్చాను. చూస్తే రెండింటికి అక్కడ వచ్చి పర్మిషన్ లేదు, ఇక్కడ లేదు. ఈ రెండు సీజ్ చేస్తున్నా. ఇంకా నేను చూసేవి ఏముంటే అవి సీజ్ చేస్తాను. అన్ని ఒకరోజు చేయలేను కదా, లైన్గా చేసుకుంటాను. పర్మిషన్ తీసుకుంటే అది కరెక్ట్గా ఉంటే అప్పుడు పర్మిషన్ ఇస్తాను.
మేడం, గతంలో ఏడు మందికి నోటీసులు ఇచ్చారు మేడం.
జిల్లాలో ఇట్లాంటివి ఏమైనా గుర్తించారు మేడం?
గత ఒక మూడు నెలల నాలుగు క్రితము విజిట్ చేసి ఏడు మందికి నోటీసులు ఇచ్చారు.
అవును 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 అవును.
కానీ దానిపైన ఎటువంటి యాక్షన్ లేదు. మళ్ళీ రన్నింగ్ చేస్తున్నారు, మళ్ళీ సెలైన్ పెడుతున్నారు, మళ్ళీ బ్లడ్ ఎక్కిస్తున్నారు.
లేదు లేదు, అప్పుడు నేను ఇట్లా వేరే పిహెచ్ విజిట్ చేస్తా పోతూ నేను ఆగాను, సడన్ గా నోటీస్ ఇచ్చాను. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇంకా లైన్గా ఇప్పుడు క్లోజ్ చేసుకుంటాను.
వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు మేడం, మేము అధికారులతో మాట్లాడుకున్నాం, మేనేజ్ చేసుకున్నామని చెప్తున్నారు మేడం ఓపెన్గా.
లేదు లేదు లేదండి, మిగతా ముందున్న అధికారులు ఏమో తెలియదు కానీ నన్ను నా పరిధిలో అయితే గవర్నమెంట్ యాజ్ పర్ గవర్నమెంట్ ప్రకారమే, వాళ్ళ ప్రైవేటు హాస్పిటల్ యాక్ట్ ఎలా ఉంటుందో దాని ప్రకారమే. ఇక్కడ ఒకవేళ దీనికి పరిమితులు పర్మిషన్ రావాలంటే యాజ్ పర్ గవర్నమెంట్ యాక్ట్ ప్రకారం ఒక క్లినిక్ రన్ చేయడానికి ఎట్లా అనే దాని ప్రకారమే పర్మిషన్ ఉంటుంది.
ఎన్ని క్లోజ్ చేశారు మేడం
అనాథరైజ్డ్గా రన్ చేయడానికి లేదు ఎక్కడ కూడా.
జిల్లాలో? ఎన్ని క్లోజ్ చేశారు మేడం ఇట్లాంటివి ఇప్పటిదాకా?
నేను జాయిన్ అయినప్పుడు ఒక మూడు క్లోజ్ చేశాను. మళ్ళీ నిన్న కూడా ఒకటి క్లోజ్ చేశాను అనంతపూర్లో. ఇప్పుడు వచ్చి ఇక్కడ అదొకటి ఇదొకటి రెండు క్లోజ్ చేస్తున్నా. ఇంకా పోయే కొంత ఏవైనా పరిమితులు లేనివి ఏమన్నా అన్ని లైన్ ఇంకా నేను చూస్తూ పోతున్నానండి.
ఎన్ని ఉన్నాయి మేడం ఇట్లాంటి జిల్లా వ్యాప్తంగా? కాదు కాదు మేడం, మీ నోటీస్లో ఉంది.
నేను చూసిన వరకు క్లోజ్ చేస్తాను.
ఇక్కడ నుంచి మళ్ళీ పోతే ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకా నేను అన్ని ఒక డివిజన్ వైజ్ వేసుకుని వెళ్తున్నా.
ఇంకా రెండు ఉన్నాయి.
అది ఇప్పుడే మొత్తం చెప్పలేను కదా, నేను డివిజన్ వైజ్ చూసుకుంటూ పోతున్నాను అనమాట. అది కొంచెం టైం పడుతుంది, మీకు కూడా తెలుసు కదా.
ఆర్ఎంపీ వాళ్ళు కూడా డాక్టర్ అని పేరు రాసుకుంటున్నారు మేడం ముందు.
లేదు, ఆర్ఎంపీకి పర్మిషన్ ఓన్లీ ఫస్ట్ ఎయిడ్కే అండి, అంతకు మించి లేదు.
కాదు మేడం. మేడం ఇంకొకటి ఏమంటే ఆర్ఎంపీలో వాళ్ళ తాత చూస్తుంటాడు, కొడుకు చూస్తుంటాడు, మనుమడు కూడా చూస్తుంటాడు. మూడు తరాలు వాళ్ళే చేస్తారు.
పర్మిషన్ ఆర్ఎంపీకి ఆర్ఎంపీ పర్మిషన్ ఓన్లీ ఫస్ట్ ఎయిడ్కి మాత్రమే.
అందరికీ డాక్టర్లు కూడా అందరికీ తెలుసు మేడం సమాచారం.
అదే నేను మా ప నా డిస్ట్రిక్ట్ ఆఫీసర్, అదేనండి, నేను డిస్ట్రిక్ట్ ఆఫీసర్గా గవర్నమెంట్ ప్రైవేట్ హాస్పిటల్ యాక్ట్గా పర్మిషన్స్ అనేది ఒకటి ఉంటుంది.
అయినా కూడా ఎవరు ముందుకు వెళ్ళడం లేదు. సామాన్యులు అయితే అక్కడ.
దాని ప్రకారము పర్మిషన్ ఉన్నవి ఓకే, లేనివి మాత్రం క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను.
వీళ్ళైతే ట్రీట్మెంట్ చేస్తారు మేడం.
రాయదుర్గలో కూడా ఎక్కువ పుట్టుకొస్తున్నాయి మేడం అవి
లాస్ట్
నేను
విపరీతంగా వస్తున్నాయి.
టైంలో హాస్పిటల్ పంపిస్తారు.
లైన్గా లైన్గా డివిజన్ వైజ్ చేసుకుంటూ పోతున్నా, అన్నీ ఒక దగ్గరే కానీ ఎక్కడ నాకు
అలాగే, thank you madam.
ముప్పై పైగా ఉన్నా మేడం రాజమండ్రి.
వీళ్ళు వీళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్ కాదు, డివిజన్ వైజ్ యాక్షన్ ప్లాన్ ప్రకారం పోతున్నాను.
ముప్పై కాదు, మూడు వందల.
Madam.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.